ఇదంతా బాగానే ఉంది కానీ అట్టి వారు విడిపోవటం ఎట్లు సంభవించినదా అని.
ఏముంది, అతడు ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాలలోకి ప్రవేశించినాడు.
మరి మీరు?
మరి నేనా?
మీరే
నేనే చదువు సాధించి తమరి వద్దకు.
సాధించి
అందువలన ఇరువురికి సంబంధములు పూర్తిగా తెగిపోయినాయి.
ఆహా,
ఒకరినొకరు మర్చిపోయే వరకు వచ్చినాం.
అవునా?
ఈ మధ్య అతనే జ్ఞాపకం వచ్చిన ఎడల
దెప్తికి వచ్చిన ఎడల
బదులు కొరకు వారిని వీరిని వేడుకుందన.
ఏం చేసేవారు?
అతడు ఎంత మంచివాడని ఇంటికి తీసుకుని పోయి భోజనం చేయ వరకు.
అవునా?